నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలో రోడ్డు ప్రమాదాలను నివారించి విలువైన ప్రాణాలు కాపాడేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. బుధవారం నాడు ఐటీఓసీలోని సమావేశ మందిరంలో రోడ్డు భద్రతపై జిల్లా స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్తో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లాలో రోడ్డు ప్రమాదాల కారణంగా ఏ ఒక్కరూ వైకల్యం బారిన పడకుండా, ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు లేకుండా, రహదారి ప్రమాదాలు సంభవించకుండా రోడ్డు భద్రతా చర్యలు చేపట్టాలని కోరారు. అన్ని శాఖల ప్రమాద అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగే రోడ్డు ప్రమాదాల వివరాలు నమోదు చేయాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలు పూర్తిగా నివారించడానికి జాతీయ రహదారి పక్కల ఉన్న గ్రామాలలో పోలీస్ కళా బృందాల ద్వారా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని పోలీస్ అధికారులకు సూచించారు. ఫస్ట్ రెస్పాండర్గా ఉండేందుకు జాతీయ రహదారుల పక్కన ఉండే పెట్రోల్ బంకులు, డాబాలలో పనిచేసే వారికి, యువతకు ప్రథమ చికిత్స, సిపిఆర్పై అవగాహన కలిగించాలన్నారు. జిల్లా పరిధిలో ప్రమాదాలు జరిగే బ్లాక్ స్పాట్లను గుర్తించడం జరిగిందన్నారు. ఈ సమీక్షా సమావేశంలో పంచాయతీరాజ్ E E Srinivas, R M B E E Venkateswararao, tribal welfare E E Tanaji, జిల్లా వైద్యశాఖ అధికారి భాస్కర్ నాయక్, డీసీహెచ్ఓ రవిబాబు, కొత్తగూడెం, పాల్వంచ, మణుగూరు, ఇల్లందు మున్సిపల్ కమిషనర్లు, కొత్తగూడెం ఆర్టీసీ డిపో మేనేజర్ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
Track లాగా ఉంది. సో మనం ఏం చేయాల్సి ఉందంటే జనాలకి కంటిన్యూస్గా మనం కూడా నేర్పిస్తూ రావాల్సి ఉంది. ఆ బాధ్యత మీ ఒక్కరిదే కాదు, మన మున్సిపాలిటీలో ప్రతి ఒక్క శాఖది ఉంది. ఖచ్చితంగా అటువైపు మనం పోదాం. పాల్వంచాలో చాలా మంచి సౌకర్యాలు ఉన్నాయి, మంచి వేస్ట్ సెగ్రిగేషన్ సెంటర్ ఉంది. ఇంత పెద్ద మున్సిపాలిటీ, అసలు పాల్వంచ విస్తీర్ణం మీరు చూస్తే అతిపెద్ద మున్సిపాలిటీ విస్తీర్ణం మీకు. సో చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు మీరు. నా విజ్ఞప్తి మీ అందరికీ ఒకటే ఉంది, ఆ ఏరియాలో ఉన్న శానిటేషన్ వర్కర్ కంటే ఎక్కువ ఆ ఏరియా అవగాహన ఎవరికి ఉండదు. సో మనం ఏం చేయాలంటే అసలు ఎక్కడి నుంచి మనం మార్చేసుకుంటూ రావాలో అది మనం చూద్దాం. సో ముందు అది చేసే ముందు ఏం కావాలంటే మీ ఆరోగ్యం బాగుండాలి, ఏదో మాటలతో కాదు, మీకు మెడిసిన్స్ చెకప్ చేసినాక. అందుకే ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదో జస్ట్ ఫోటో దిగిర అట్లా కాదు. ప్రతి ఒక్కరూ దయచేసి ఇది ఈ అవకాశం వాడుకొని, ఏమవుతుందంటే మనం పని చేసుకుంటూ పోతాము. ఇప్పుడు నాకు కళ్ళద్దాలు ఉన్నాయని నాకు సర్వీస్ వచ్చి నాకు తెలిసింది. అప్పటిదాకా నేను ఉట్టిగా నేను చదువుతూ పోతున్నాను. సెలక్షన్ అయినాక నాకు చెప్పారు, అది ఏదో బోర్డు పెట్టేసి చదువు అన్నారు.
అది అసలు లాస్ట్ లైన్ నాకు కనపడట్లేదు, వాళ్ళు కావాలని అట్లా ఏదో చిన్నగా రాసారా అనిపించింది. అప్పుడు నాకు తెలిసింది నాకు కళ్ళద్దాలు ఉన్నాయి. సో అదే విధంగా చాలా మందికి పనిలో మీరు చేసుకుంటూ పోతారు, కానీ మీకు అసలు ఐడియా రాకపోవచ్చు. ఎందుకంటే సెలవు కావాలంటే కష్టంగా ఉంటుంది. ఒక్కరోజైనా ఒక వర్కర్ సెలవు పెట్టేస్తే ఆ గల్లీ మొత్తం అది ఇబ్బంది పడతారు అందరూ. సో మీ పనితీరు అసలు చాలా గొప్పగా ఉంది. మీరు జనాల గురించి ఆలోచించుకొని మీరు సెలవు కూడా కొట్టరు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఈ హెల్త్ క్యాంప్ పెట్టారు. నా విజ్ఞప్తి మీరందరికీ ఒకటే ఉంది, మీరు రోజుకి మనకి పట్టణానికి శుభ్రం చేసే పని మీరు చేస్తారు కాబట్టి కొంతమందికి ఏమవుతుందంటే తంబాకు లేదా వేరే వేరే అలవాట్లు ఉంటాయి, ఏమనుకోవద్దు. కానీ ఏమవుతుందంటే దానివల్ల మీ పని, మీరు చేసే కష్టాలు అండ్ ఈ వేరే వ్యసనాలు ఏదైతే ఉన్నాయో దాని ద్వారా మెల్లమెల్లగా మీకు అది ఆరోగ్యంకి దెబ్బ పడతా ఉంటుంది. సో నాకు ఏం కావాలంటే మీరు మెడిసిన్స్ మంచిగా వాడండి, దయచేసి వేరే ఏదైతే ఉన్నాయో అది మీరు మానేయండి. సో that మంచిగా మీ పిల్లలు ఇంకా వచ్చే తరాలు మంచిగా చదువుకొని ఇంకా ముందుకు పోతారు. అదేవిధంగా చాలా టెక్నాలజీ అయితే వచ్చింది. ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, వాడుకుంటూ మనం శుభ్రం చేస్తున్నాము, ఇప్పుడు కూడా అదే ఉంది. సో నా ఉద్దేశం ఏముందంటే మీకు పని భారం తగ్గాలంటే ఏ రకమైన ఎక్విప్మెంట్ మనం వాడుకోవచ్చు అది మనం నేర్చుకోవాలి. ఈ ప్రయోగం నేను నిజామాబాద్లో చేశాను. నేను ఏమన్నానంటే పెద్ద కర్రెతో జాడు ఉంటుంది కదా, అది ఈజీగా అవుతుంది, మీరు వంగే అవసరం లేదు, ఈజీగా ఇట్లా చేసుకుంటే మొత్తం నెట్టేయచ్చు. కానీ ఒప్పుకోలేదు జనాలు, అక్కడ వర్కర్సే ఒప్పుకోలేదు. ఏమన్నారంటే ఇది మాకు అలవాటు లేదు, మేము ఇట్లా వంగి ఇట్లా ఇట్లా చేస్తాం, అదే మాకు నచ్చుతుంది. సో నేనేమంటానంటే మీకు ఏదైనా కొత్తగా చేయాలనుకున్నా నేను మీకు అది సాయం చేస్తాను. మీ నుంచి ఆలోచనలు తీసుకురండి, మీకు భారం తగ్గేలా మీరు ఆలోచనలు చెప్పండి. పాల్వంచ నుంచే మొదలు పెడతాము, సేమ్ కొత్తగూడెంలో అమలు చేస్తాము, ఎల్లందులో అమలు చేస్తాము. సో మీరు మొదలు వచ్చేసి ఒకసారి మీరు చెప్పండి ఎట్లా చేస్తే బాగుంటుంది. ఇంకా నెట్టేసుకుంటూ కొన్ని క్లీనింగ్ వస్తాయి. ఇప్పుడు సి కొన్ని రోడ్స్లో గుంతలు ఉంటుంది, కొంచెం కొంచెం మట్టి జమ అయి ఉంటుంది, అక్కడ మషిన్స్ పనికి రావు, అక్కడ మనం క్లీనింగ్ చేయాల్సిందే. కానీ కొన్ని లెవెల్ ఉంటాయి రోడ్స్, అక్కడ మనం ఈ జాడు కొట్టినా అది అసలు అంత ఏం అవసరం లేదు. కొన్ని మషిన్స్ నెట్టేసుకుంటూ అది డైరెక్ట్గా పికప్ చేసుకుంటుంది, ఊడ్చుకుంటుంది. సో అట్లాంటివి చేస్తే ఇప్పుడు ఏం కావాలి అందరికీ? ఎక్కువ సిబ్బంది కావాలి. ఎక్కువ సిబ్బంది పెట్టేస్తే ఎక్కువ జీతం ఇవ్వాలి, ఎక్కువ జీతంలో డబ్బు ఖర్చు పెడితే రోడ్స్ మనం వేయలేము, కొత్త రోడ్స్. సో మళ్ళీ ఏమవుతుంది, ఆ రోడ్స్ మనమే మళ్ళీ సాఫ్ చేయాల్సి వస్తుంది. సో మా మనకి మంచి సవలతులు కావాలంటే ఫస్ట్ మనం జనాలకి అవగాహన కల్పిస్తాము. యాంత్రీకరణ మన శానిటేషన్లో చేసుకుంటూ మనకి సిబ్బంది తక్కువ చేయాలని కాదు మన ఉద్దేశం, ఉన్న సిబ్బందికి భారం తగ్గించి వాళ్ళకి ఇంకా వేరే మనం ఏం ఇంప్రూవ్మెంట్ చేయవచ్చు అది అటువైపు తీసుకోపోతే మీలోనే కొంతమందికి మనం డిఆర్సి సెంటర్లో దాని నుంచి మనకి రెవెన్యూ కావాలి. అసలు ఇప్పుడు ఏమవుతుంది, ఇంత చెత్త జమ అవుతుంది, కానీ దాని నుంచి రెవెన్యూ అయితే మనకి రావాల్సి ఉంది. సో నీళ్లు, చెత్త ఇది పట్టుకుంటే మనకి బరాబర్ రెవెన్యూ స్టార్ట్ అవుతుంది. సో మీ ఉన్న అందరూ సిబ్బందికి నేను ఒకటే కోరుతున్నాను, మంచి మీ హెల్త్ చెకప్ చేస్తారు, మెడిసిన్స్ కూడా రేపిస్తారు. మీకు ఎక్కడైనా.